కూర్చోండి మాట్లాడే నన్ను కూర్చోండి మాట్లాడదాము ఏ కూర్చోలేదు కూర్చొని మాట్లాడదాము

Qual rel 둘 Yes! You said, I said. I gave this myauthor Yes! Well, Trustee earlier its Этот OK, I said, you know, Ah, yes I said, you know that this Ö Yeah, but you know, you know, Ddon't want, Woche backer Now, who's theа б రాత్రి పదకొండు గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెట్టుకునే చరిత్ర సోమూరు పోలీస్ స్టేషన్ కే దక్తుంది లేదు మీ అంత కదా చూస్తాను ఆగండి ఆగండి ఎక్కడ ఇబ్బంది మూడు రోజులు పారిపోయినా భారతదేశం వదిలేసినా మీరందరికి సమాధానం చెప్పే రోజులు వస్తాయి ఎక్కడ జరుగుతుందో దీనికి వెనకెవరు ఉన్నారు వీళ్ళెవ్వరిని వదిలిపెట్టను వదిలిపెట్టను తమాషాలు అనుకుంటున్నారు ఒక్కొక్కడు గేమ్ లాడతారు గేమ్ గేమ్లో

I don't a t o o t I t 아

మీ ఫోన్లు అవన్నీ తీసుకోండి ఎవరైనా ఏమన్నా ఉంటే కార్లో బ్యాగ్లో ఉంటే ఫోన్ రాడు కారు దగ్గరికి వెళ్ళండి మీ కారులో ఆడండి వెళ్ళండి కూడా ॾ <chillinope>